Hi, hello, welcome to Maguva channel. ముందుగా మహిళా రైతులందరికీ మహిళా రైతు దినోత్సవ శుభాకాంక్షలు మా మగువ ఛానల్ నుంచి. పంటల మీద పాటలు కడదాం. నేడు మహిళా రైతు దినోత్సవం. ఎరువుల కోసం ఎడతెగని ఎదురు చూపులు, విత్తనాల కోసం పడరాని పాట్లు, అమ్మకానికి అంతకు మించిన అగచాట్లు నేడు రాష్ట్రమంతా రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితులు. కానీ ఇలాంటి రోజు ఎప్పటికీ రాకూడదు అనుకుంటూ తామే సొంతంగా విత్తనాలను, ఎరువులను సమకూర్చుకుంటూ ప్రగతి పదంలో సాగుతున్నారు సంగారెడ్డి జిల్లా బిడెక్కన్న గ్రామ మహిళా రైతు జడల చిన్న చంద్రమ్మ. తెలంగాణ దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ కృషి విజ్ఞాన కేంద్రంతో కలిసి పనిచేస్తున్నామే 70కి పైగా రకాల విత్తనాలను తన దగ్గర నిల్వ చేస్తారు. పంటలు, వ్యవసాయం, రైతుల గురించి పాటలు గట్టి రేడియోలో పాడతారు. 3 దశాబ్దాలకు పైగా సేంద్రియ వ్యవసాయంలో విజయవంతంగా కొనసాగుతున్న ఆమెతో మహిళా రైతు దినోత్సవం సందర్భంగా మాట మంది. మందులేని పంట పైడికి బలం. ఇది మా తాతలు చెప్పిన మాట. మా అత్త మామలు చెప్పారు, అంగమోలు చెప్పినారు, ఇప్పుడు పెద్ద మనుషులంతా చెబుతున్నారు. మనం తినే 4 మెతుకులున్న సత్తు ఉన్న తిండి తినాలే, లేకపోతే లేనిపోని నొప్పులు, చెప్పరాని రోగాలు. అందుకని నేను నా మగుడు ఇద్దరం మొదటి నుంచి మందులు లేని పంటలే పండిస్తున్నాం. మందు కొట్టకపోతే దిగుబడి తక్కువ వస్తుంది, పంట చేతికి రాదు అంటారు. అందులో నిజం లేదు. పండించే తీరుగా పండిస్తే మస్తుగా వస్తుంది పంట. ఇట్లా పండించే పంటకు ఇప్పుడు మంచిగా డబ్బులు కూడా వస్తున్నాయి సంఘం వాళ్ళు అట్లా. కాబట్టి తక్కువ పండించిన రైతుకు ఇబ్బంది ఉండదు. మనకు ఈ పంటలు జర రేట్లు అనిపిస్తున్నాయి కావచ్చు, కానీ మందులు తిండి తింటే మళ్ళీ మందులకు పెట్టద్దా డబ్బులు, పైన ఇంకో రోగాలు జమ. అందుకే మేము ఎప్పుడు పంటకు మందు కొట్టం, పంటకు మందులు కొట్టం, ముచ్చట్లు పంచుకుంటాం. మా ఊళ్ళో రకరకాల నేలలున్నాయి. 4 రకాలైతే కనీసం ఉన్నాయి. నల్ల భూమి, జిగురు నేల, ఎర్ర భూమి, రాళ్ళ నేల. ఇట్లా ఎందులో ఏం పంటలు పండుతాయో అవే తినాలే.
కార్తెను బట్టి ఎట్లా ఎల్లాలో చినుకు పడినప్పుడు ఒకటి, పడుతున్నప్పుడు ఒకటి. కొన్ని పంటలు అంటే జొన్న, శనగ, నల్ల కుసుమ, తెల్ల కుసుమ లాంటి పంటలు గాలికి పండుతాయి. అంటే వాటికి నాణెల్లోని నీళ్ళతోని పనిలేదు. అవి ఇప్పుడు చలికాలంలో పండుతాయి. సంఘంలో కూడా ఈ సంగతులన్నీ చెబుతారు. మా సంఘానికి రేడియో ఉంది. అందులో మాలాంటి మహిళా రైతులందరం మాట్లాడుతాం. పంటలు, వర్షాలు, ఎండలు, విత్తనాలు, కుటుంబాల్లో జరిగే సంగతులు ఇవన్నీ అందులో మాట్లాడుకుంటాం. నేను కూడా ఏం పంట పెట్టినా ఎక్కడి దాకా పెరిగింది, ఏమన్నా గింజలు పట్టినాయా, వర్షాలకు కొట్టుకుపోయినాయా, ఎట్లా కష్టం సుఖం మాట్లాడుకుంటాం. నేను మా రేడియోలో పాటలు కూడా పాడుతా. నల్లాయి సాములు నల్లాయి సాములు, నల్లని నల్లని సాములు తింటే పేయికెంత బలముందు పెద్ద మనుషులు, ఇలాంటి పాటలు ఎన్నో పాడతాం. ఇట్లా చిల్లర ధాన్యాలను కలుపుతూ పాటగట్టి పాడుతాం. విత్తనాల మీద చాలా మాటలొచ్చాయి. అంతేకాదు పంటలు, చేలు, ఏం చేస్తే వ్యవసాయం పనులు, మా దగ్గర జరిగే విత్తనాల జాతర, మా సంఘం, ఇట్లా అన్నిటి మీద పాటలు పాడుతాం. మా జట్లో 5గురు ఉన్నాం. మేం చదువుకోలేదు కాబట్టి రాసుకొని పాడటం ఏం ఉండదు. మాలో మేమే ఇట్లా పాడుతాం అనుకొని పాట కట్టుకొని పాడుతాం అన్నట్లు. మా ఊరి నుంచే సంఘంలో 50 మంది మహిళా రైతులున్నాం. అవసరమైతే విత్తనాలకు ఒక్కొక్కరు ఇచ్చి పుచ్చుకుంటాం. మా సంఘంలో విత్తనాల బ్యాంక్ ఉంది. వేరు వేరు ఊళ్ళ నుంచి ఈడకొచ్చి తీసుకుపోతారు. మేం కూడా కొంతమందికి ఇస్తాం. మా ఆయన కొడుకులు మాకు వ్యవసాయంలో సాయం చేస్తారు. అయితే మేం పంటలు మంచిగా పండిస్తున్నామని ఎట్లా పండియాలో వేరే వాళ్లకు చెప్పాలని పెద్ద పెద్ద పట్టణాలకు మమ్మల్ని సంఘమోళ్ళు తీసుకుపోతుంటారు. అట్లా నేను నాగపూర్, ఢిల్లీ, విశాఖపట్నం ఇసొంటి చాలా చోట్లకు పోయినా. ఢిల్లీలో మన ప్రధానమంత్రి మోదీని కలిసి ఫోటో కూడా దిగిన. పోయినాడే వరంగల్లో తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు నాకు అవార్డు కూడా ఇచ్చారు. వ్యవసాయం చేయడం అంటే నాకు ఇష్టం. పండ్లు కూడా మేమే పండించుకొని తింటాం. ఎంత బాగుంటుంది. ఇట్లా మంచిగా మేమే విత్తనాలు పెట్టుకొని పంట పండించుకుంటే గుండెల్లో ఎంతో ధైర్యం ఉంటుంది. నేనైతే ఇవన్నీ రోజులు మందులు లేకుండానే పంట పండిస్తా. నా పిల్లలకు ఇట్లానే చెయ్యమని చెప్తా అంటూ చెప్పుకువచ్చింది చంద్రమ్మ.